హలో DEVIBHARATHI YouTube channel వీక్షకు నమస్కారం అండి. మనం ఇప్పుడు భక్త కన్నప్ప వారి దేవాలయం దగ్గరికి వచ్చినామండి. ఇప్పుడు మెట్లు ఎక్కేటప్పుడు కొంచెం అలసటగా ఉంటే నేను కెమెరా ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు చేరేస్తున్నాను కాబట్టి మళ్ళీ ఆన్ చేస్తున్నాను. మీకు ఈ బోర్డు చూపిస్తాను చూడండి. ఇదండి కనిపిస్తుందండి శ్రీ భక్త కన్నప్ప స్వామి వారి దేవాలయము. ఇదండి, ఇదంతా దేవాలయం అన్నమాట. తర్వాత ఈ చూ ఈ పైన స్వామివారు అమ్మవారితో ఉన్నారు, చూసినారా అనమాట. చాలా థ్రిల్లింగ్గా ఉందండి ఇంత పైకి ఎక్కేసరికి. ఇంకా కొంచెం ముందుకు పోదాము. కనబడుతుందండి ఇక్కడ కొంచెం ఎండ పెరిగింది ఇప్పుడే. ఒక్క నిమిషం అండి. ఇదండి ఇక్కడ ఇక్కడ కూడా ఈశ్వరుడు ఉన్నాడు. ఇక్కడ అమ్మవారు, అమ్మవారా అమ్మవారే చీర కట్టు. తర్వాత ఇక్కడ కూడా ఈశ్వరుడు అండి. ఇట్లా పోయినామంటే ఇక్కడ ఈ వెనక పక్క పోవచ్చు. ఇక్కడంతా బండలు కొండలంతా ఉన్నాయి చూడండి. ఇక్కడ ఇక్కడ నుంచి చూస్తే కూడా అక్కడ దుర్గమ్మ గుడి అండి, ఎదురుగా కనపడే కొండ మనకు దుర్గమ్మ గుడి. తర్వాత ఇక్కడి నుంచి చూస్తే ఇదిగోండి పైన స్వామివారు అమ్మవారు అన్నమాట. ఆ పైకి కూడా పోవచ్చు కానీ నేను పోలేదు. మళ్ళీ ఇది కన్నప్ప గుడి గోపురము. కొంచెం ఇక్కడ కాళ్ళు కాలుతున్నాయి బాగా. ఒక్క నిమిషం అండి, ఎండ ఎక్కువ ఉంది, నేను కెమెరా ఆఫ్ చేస్తాను, మళ్ళీ ఆన్ చేస్తాను. ఓం నమో వెంకటేశాయ.